తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు కమలం పార్టీ ఎంపీలకు పరీక్షగా మారాయి. తమ నియోజకవర్గ పరిధిలోకి సత్తా చాటకపోతే ఢిల్లీ పెద్దలకు మొహం చూపించలేని పరిస్థితి. దీంతో తెగ టెన్షన్లో ఉన్నారన్న చర్చ సాగుతోంది. మరోవైపు ప్రచారంలో పవన్ను దింపేందుకు రంగం సిద్ధం చేసింది BJP.
రానున్న పురపోరు కోసం తెలంగాణలోని అన్ని పార్టీలు అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతున్నాయి. పార్టీ గుర్తుతో ఎన్నికలు జరుగుతుండటంతో ఎవరి బలం ఎంతో బయటపడనుంది. అందుకే ఎక్కువ స్థానాలు దక్కించుకునేందుకు వ్యూహాలు రచిస్తున్నాయి. ఇటు BJP ఈ ఎన్నికల్లో సత్తా చాటేందుకు కసరత్తు చేస్తోంది. ఇప్పటికే హైకమాండ్ ఇన్ఛార్జీలను నియమించింది. జాతీయ అధ్యక్షుడు నితిన్తో పాటు అమిత్ షా ప్రచారానికి రానున్నారు. మరోవైపు ఈ ఎన్నికలు తెలంగాణ ఎంపీలకు ఛాలెంజ్గా మారాయి. పార్లమెంట్ సమావేశాలు కూడా వాళ్లకు మినహాయింపు ఇవ్వడంతో మరింత భారం పడ్డట్లయింది. ఎవరు ఎక్కువ స్థానాలు గెలిస్తే వారికి ఎక్కువ ప్రాధాన్యం ఉండనుండడంతో ఎంపీల మధ్య కూడా పోటీ నెలకొందన్న ప్రచారం సాగుతోంది. మరోవైపు అభ్యర్థుల ఎంపిక నుంచి ప్రచారం వరకు నేతలు భుజాల మీద వేసుకున్నారు. ఇప్పటికే తమ నియోజకవర్గాల పరిధిలో సుడిగాలి పర్యటనలు కూడా చేస్తున్నారు. ఒకవేళ తేడా వస్తే ఢిల్లీలో హైకమాండ్కు జవాబు చెప్పుకోవాలి. భవిష్యత్తులో ఏదైనా కావాలన్నా అడిగే పరిస్థితి ఉండదు. ఇప్పటికే మోడీ దృష్టిలో తెలంగాణ నేతల మీద మంచి అభిప్రాయం లేదు. వీటన్నింటికీ సమాధానం మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటడమేననే అభిప్రాయంతో ఉన్నారు ఎంపీలు. మరోవైపు మున్సిపల్ ప్రచారంలో BJP అభ్యర్థుల తరఫున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రచారం చేయనున్నారు. రాష్ట్ర BJP అధ్యక్షుడు రామచంద్రరావు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆయన్ని కలిశారు. మున్సిపల్ ఎన్నికలతో పాటు పలు కీలక అంశాలపై చర్చించారు. BJPకి తన సంపూర్ణ మద్దతు ఉంటుందని, అలాగే BJP అభ్యర్థుల తరఫున ప్రచారం కూడా చేస్తానని హామీ ఇచ్చారు. ఇటు తెలంగాణలో BJP జోరు కొనసాగుతుందంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు రామచంద్రరావు. మరి జనసేనాని మద్దతు, ప్రచారం BJPకి ఎంతవరకు మేలు చేకూరుస్తుందన్నది చూడాలి.